క్వశ్చన్ మే రెండు వేల ఇరవై ఐదు నుండి జూలై వరకు ప్రధాన అంతరిక్ష ప్రయోగాలను ప్రారంభించడానికి ఏ సంస్థ సిద్ధంగా ఉంది ఆప్షన్ ఆ నాసా ఆప్షన్ బి ఇస్ ఆప్షన్ సి రాస్కాస్మోస్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఇస్రో క్వశ్చన్ భారతదేశపు మొట్టమొదటి ఏఐ డేటా సెంటర్ పార్క్ ప్రాజెక్టును ఏ రాష్ట్రం అభివృద్ధి చేస్తోంది ఆప్షన్ఆ తెలంగాణ ఆప్షన్ బి ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ సి ఛత్తీస్గఢ్ ఆప్షన్ డి మహారాష్ట్ర ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఛత్తీస్గఢ్ క్వశ్చన్ దిగుబడికి సహాయపడటానికి మరియు నీటిని ఆదా చేయడానికి బియ్యం రకాల్లో ఏమి అభివృద్ధి చేయబడింది ఆప్షన్ఆర్ సంకరీకరణ ఆప్షన్ బి జన్యుపరంగా మార్పు ఆప్షన్ సి జీనోమ్ ఎడిటింగ్ ఆప్షన్ డి ఎరువుల ఆప్టిమైజేషన్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ జీనోమ్ ఎడిటింగ్ క్వశ్చన్ ఏ ప్రాంతాలతో వాణిజ్య ఒప్పందాల క్రింద క్యాబినెట్ డ్యూటీ తగ్గింపులను ఆమోదించింది ఆప్షన్ ఆర్ తైవాన్ ఇయూ మరియు యుకే ఆప్షన్ బి జపాన్ యుఎస్ మరియు ఆస్ట్రేలియా ఆప్షన్ చైనా రష్యా మరియు దక్షిణ కొరియా ఆప్షన్ డి ఆఫ్రికా మరియు దక్షిణ అమెరికా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ తైవాన్ ఇయు మరియు యుకే క్వశ్చన్ భారతదేశ నిఘా సామర్థ్యాలను పెంచడానికి హొకాయ్ మూడు వందల అరవై అమ్మకాన్ని ఏ దేశం ఆమోదించింది ఆప్షన్ ఆర్ ఫ్రాన్స్ ఆప్షన్ బి ఇజ్రాయెల్ ఆప్షన్ సి యునైటెడ్ స్టేట్స్ ఆప్షన్ డి రష్యా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ యునైటెడ్ స్టేట్స్ క్వశ్చన్ రెండు జీనోమ్ ఎడిటెడ్ బిఎం రకాల ప్రారంభోత్సవంతో ఏ సంస్థ అనుబంధం కలిగి ఉంది ఆప్షనల్ సిఎస్ఐఆర్ ఆప్షన్ ఐసిఏఆర్ ఆప్షన్ సి ఆప్షన్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఐసిఏఆర్ క్వశ్చన్ డిఆర్డిఓ వాతావరణంలో ఎత్తైన ఎయిర్షిప్ ప్లాట్ఫారం యొక్క మొట్టమొదటి విమాన పరీక్షను ఎక్కడ విజయవంతంగా నిర్వహించింది ఆప్షన్ఆ ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ బి రాజస్థాన్ ఆప్షన్ సి మధ్యప్రదేశ్ ఆప్షన్ డి ఒడిశా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ మధ్యప్రదేశ్ క్వశ్చన్ వ్యూహాత్మక మరియు వ్యాపార సహకారం కోసం జపాన్ ఏ ప్రాంతంపై దృష్టి సారించింది ఆప్షన్ ఆర్ కేరళ ఆప్షన్ బి అస్సాం ఆప్షన్ సి తమిళనాడు ఆప్షన్ డి గుజరాత్ దెక్ట్ ఆన్సర్ ఇస్ అస్సాం క్వశ్చన్ ఒకేసారి పదహారు వందల డెబ్బై ఎనిమిది గెలాక్సీ సమూహాల రికార్డు బద్దలు కొట్టిన చిత్రాన్ని ఏ అంతరిక్ష టెలిస్కోప్ చిత్రీకరించింది ఆప్షన్ఆర్ హబుల్ స్పేస్ టెలిస్కోప్ ఆప్షన్ బి స్పిడ్జర్ స్పేస్ టెలిస్కోప్ ఆప్షన్ సి జేమ్స్ వెబ్ టెలిస్కోప్ ఆప్షన్ డి చంద్ర ఎక్స్ రేఅబ్జర్వేటరీ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ జేమ్స్ వెబ్ టెలిస్కోప్ క్వశ్చన్ ఏడ్ అధికారాలను సమర్థిస్తూ రెండు వేల ఇరవై రెండు తీర్పుకు వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్లను విచారించడానికి ఏ సంస్థను పునర్నిర్మించారు ఆప్షన్ ఆర్ పార్లమెంటరీ కమిటీ ఆప్షన్ బి సుప్రీంకోర్టు ఆప్షన్ సి హైకోర్టు ఆప్షన్ డి లా కమిషన్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ సుప్రీంకోర్టు